హాయ్ అండి, welcome to our channel. ఈరోజు గోధుమ పిండి రవ్వ లడ్డు చేస్తున్నానండి. అదేనండి, గోధుమ పిండి, బొంబాయి రవ్వ, బెల్లంతో నేను ఉండలు చేస్తున్నానండి. ఈ ఉండలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఒక అరకప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. అలాగే అరకప్పు మైదాపిండి తీసుకోవాలి. అలాగే అరకప్పు బెల్లం, పావు కప్పు నెయ్యి, 2 స్పూన్లు ఎండు కొబ్బరి తురుము, డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, కిస్మిస్, కొంచెం సాల్టు, కొంచెం ఇలాచీ పౌడర్ తీసుకోవాలండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. ఇదిగోండి, నెయ్యి వేడెక్కింది కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో ఇంకొంచెం నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుని గోధుమ పిండి అలాగే బొంబాయి రవ్వ కూడా వేసుకుని ఈ రెండింటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి ఈ నేతిలో. అంటే కొంచెం కలరు షేడ్ అవుతుందండి. అలా షేడ్ అయితే పచ్చివాసన పోతుంది. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు తురుముకున్న ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలండి. బెల్లాన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి, పాకం వచ్చేంత వరకు కాదండి. ఇదిగోండి, ఇప్పుడు మనం బెల్లాన్ని వేసుకుందాం. బెల్లం తురుమండి ఇది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలాగే ఇలాచీ పౌడర్ కూడా కొంచెం వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇదిగోండి, చల్లారింది. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. అంటే కొంచెం మెత్తగా చేసుకోవాలి. మనం రవ్వ ఉండకు చేసుకుంటాం కదండి, అదేవిధంగా మెత్తగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. అలాగే కొంచెం నెయ్యి వేసుకోవాలి, 2 స్పూన్ల వరకు. ఇప్పుడు బాగా కలుపుకుందామండి. ఈ నెయ్యి అనేది మనం ఉండ చేసుకోవడానికి ఎంత కావాలో అంత వేసుకోవాలండి. ఆల్రెడీ బెల్లం ఉంది కదండి దీంట్లో, అందుకని కొంచెం నెయ్యి పడుతుందండి, ఎక్కువగా పట్టదు. నెయ్యి అనేది కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఈ విధంగా ఉండలుగా చేసుకోవాలండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే గోధుమ పిండి రవ్వ లడ్డు రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.